Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను instant జొన్న పిండితో Ponganalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చేసుకోవటం చాలా ఈజీ అండి. బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. ఇవి Ponganalu చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ Ponganalu చేసుకోవటం కోసం ఒక కప్పు జొన్నపిండి తీసుకోవాలండి. మొత్తం జొన్నపిండితో అంటేనే సరిగ్గా రావు, కొంచెంగా మనం బొంబాయి రవ్వ వేసుకుందాము. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మీ దగ్గర చిరోటి రవ్వ ఉన్నా పర్వాలేదు, ఉప్మా రవ్వ అయినా పర్వాలేదు. బొంబాయి రవ్వ వేసుకున్నాక ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పుల్లటి పెరుగు ఉన్నా కూడా వేసుకోండి, బేకింగ్ సోడా వేసుకోకుండా సరిపోతుంది. కొంచెంగా ఉప్పు వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. పులిసిన పెరుగు అయితే గనక మనకి Ponganalu బాగా పొంగి వస్తాయండి. ఇంకా మనం బేకింగ్ సోడా ఏది యూజ్ చేయక్కర్లేదు. కొంచెంగా వాటర్ పోసుకుని మీరు కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ పోసుకోండి. దాదాపుగా ఒక కప్పు అయితే పడతాయి వాటరు. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకుని మనకి ఉండలు అనేవి లేకుండా ఈ పిండిని మూత వేసి కొంచెం సేపు నాననిద్దాము. బొంబాయి రవ్వ వేసాం కదా, ఒక పది పదిహేను నిమిషాలు నానితే మనకి బొంబాయి రవ్వ Ponganalu బాగా వస్తాయి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకుందాం. పిండి కూడా కొంచెం గట్టి పడుతుంది. కొంచెంగా జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న కరివేపాకు. మీకు కావాలి అనుకుంటే ఆకుకూరలు ఏమైనా కానీ సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. నేను ఒక టీ స్పూను షుగర్ వేస్తున్నానండి. ఇది కలర్ కోసమే, లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి మీరు షుగరు. కొంచెంగా బేకింగ్ సోడా వేస్తున్నాను నేను. మీరు యూస్ చేసేది పుల్లటి పెరుగు అయితే గనక సోడా కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకుని బ్యాటర్ కన్సిస్టెన్సీ ఒక్కసారి చెక్ చేసుకోండి. మరీ థిక్గా ఉండకూడదు. మామూలుగా మనం దోసపిండితో వేసే Ponganalu ఉంటాయి కదా, అంత థిక్గా ఉండకూడదు. ఇవి లోపల ఉడకవు, కొంచెం పల్చగానే ఉండాలి. ఇలా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాక పొంగనాల పెనం స్టవ్ మీద పెట్టుకుని అది వేడెక్కాక కొంచెంగా ఆయిల్ వేసుకుని మనం ఈ పొంగనాలన్నీ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలాగా బ్యాటర్ అంతా ఫిల్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ అంతా వేసుకున్నాక లో ఫ్లేమ్లో మూత పెట్టి దాదాపు ఒక ఐదు నిమిషాల పైన పడుతుందండి కుక్ అవ్వడానికి. నిదానంగా కుక్ అయితేనే ఇవి లోపలంతా కూడా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి, ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా కింద వైపు. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకుందాము. మీకు తిప్పుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కావాలి అనుకుంటే ముందే వేసుకోండి కింద వైపు.
ఇలా అన్నీ తిప్పుకున్నాక కావాలి అనుకుంటే ఆయిల్ కూడా వేసి రెండో వైపు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఒక ఐదు నిమిషాలు పడుతుంది కుక్ అవ్వడానికి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇంకో వైపు కూడా కుక్ అయిపోయినాయి. ఇంక ఇవి రెడీ అయిపోయినాయి అండి, తీసేసుకోవచ్చు ఈ Ponganalu. ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్ని Ponganalu వేసుకుంటే గనక మనకి మన జొన్న పిండితో హెల్దీ అండ్ టేస్టీ Ponganalu రెడీ అండి. ఇవి ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. పిండి రెడీ చేసుకోవటం మాత్రం ఫాస్ట్గానే అయిపోతుంది. జొన్న పిండివి కదా, కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వటానికి. ఇలాగ రెడీ చేసుకుని నేను ఇంట్లోనే చేసిన అల్లం పచ్చడితో సర్వ్ చేస్తున్నానండి. మీకు ఈ అల్లం పచ్చడి రెసిపీ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావాలనుకుంటే కొబ్బరి చట్నీ లేకపోతే మామూలు వేరుశెనగ పప్పు చట్నీతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ Ponganalu. లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేశాక కూడా చాలాసేపటి వరకు సాఫ్ట్గానే ఉంటాయి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.